సభ్యులు ఏదైతే ప్రింటర్స్ ఉన్నారో వాళ్ళ ఆలోచన మేరకు ఎన్నికైన వ్యక్తులు వాళ్ళు ఏదైతే అభ్యర్థిస్తున్నారో, అంటే మనకి ఇది కావాలా, అసోసియేషన్లో మనం గ్రూప్గా సమిష్టిగా ఏవైతే అనుకుంటున్నారో అవి సాధించడం వల్ల ఈ అసోసియేషన్ ఇన్ని రోజులు కొనసాగినాయి. మనకు చాలా విషయాలు తెలుసు. ఎందుకంటే అసోసియేషన్ అనేది రోజు పనిచేసే కార్యక్రమాలు కాదు ఇవి. ఏదైనా అత్యవసరమైనప్పుడు, తర్వాత ఏదైనా ఈ రంగంలో వారికి ప్రమాదాలు జరిగినప్పుడు, భరించలేని కష్టం ఎన్నికైనప్పుడు ఆ రోజు అసోసియేషన్లు అనేది ముందరుండి నడిపిస్తాయి. మనకు గతంలో ఉదాహరణకు చెప్పుకుంటే, కొండన్న, తిరుమల ప్రింటర్స్ కొండన్న, తిరుమల ప్రెస్ కొండన్నని గతంలో అంటే 1980స్లో ఒక తహసీల్దార్ ఆఫీస్లో ఘోర అవమానం చేసి ఆయన పైన దాడి చేసి కొట్టి పంపిస్తే ఆ రోజు జిల్లా వ్యాపకంగా ఉండే ప్రింటర్లంతా ఏకమైపోయి మళ్ళా తిరిగి వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. బుద్ధి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇట్లాంటి జరగరానివి, భరించలేని కార్యక్రమాలు ఏదైనా కానీ, ప్రింటర్ల పైన దాడులు కానీ, ఏదైనా కానీ భౌతికమైన దాడులు కానీ, లేదా ప్రింటర్లు భరించలేని కష్టాలు కానీ, కష్టము అంటే అసోసియేషన్ ద్వారా ఏమి లబ్ధి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అసోసియేషన్ ద్వారా ఏమి, SK University work, SK University ఉదాహరణకి నేను చెప్తున్నా, ఎస్కే యూనివర్సిటీలో ఆ వర్క్ వేరే వేరే వాళ్ళకు ఇచ్చేవాళ్ళు, వేరే వాళ్ళకు అట్లా ఇవ్వకోకుండా మనం అసోసియేషన్ ద్వారా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అనంతపూర్ జిల్లాలో ఉండే ఈ రంగంలో ఉండే వాళ్ళకే, అనంతపూర్ జిల్లా వాళ్ళకి ఈ వర్క్ ఇవ్వాలా, మీరు వేరే వేరే అంటే ఆన్లైన్ టెండరింగ్ ద్వారా వేరే వాళ్ళకి కేటాయించేసి ఇక్కడ ఉపాధి లేకుండా చేస్తున్నారు అనే ఒక ఇది, ఆ రోజు అసోసియేషన్ ఒక లెటర్ ఇవ్వడము, వర్క్ ఇక్కడ కేటాయిస్తామని చెప్పడము, ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు అసోసియేషన్ ద్వారానే సాధ్యమైతాయి. కాబట్టి అసోసియేషన్ అనేది చాలా మంది అంటే ఇళ్ల స్థలాల కోసమో లేకపోతే వాళ్ళ వాళ్ళ పర్సనల్ కార్యక్రమాల కోసమో రూపొందించే కార్యక్రమాలు సాధ్యమయ్యేటువంటి కాదు. అసోసియేషన్ అంటూ ఏదో సంవత్సరానికి ఒక రెండు మూడు కార్యక్రమాల ద్వారానే వాళ్ళ ఉనికి చాటుకుంటా ఉంటుంది. అంటే ఏదైనా భరించలేని కార్యక్రమం ఈరోజు ఎలక్షన్ సాధక బాధకాలు మీకు అందరికీ తెలుసు. అంటే ఎలక్షన్ చేస్తుండే ప్రెస్సులకి వాళ్ళకు ఆ సమస్యలు ఏమనేది తెలుసు. ఆ రోజు కలెక్టర్ కానీ తర్వాత జాయింట్ కలెక్టర్ కానీ ఏదైనా ఒక లెటర్ ఇవ్వాలంటే ఒక వ్యక్తి పోతే అట్లాంటి పనులు ఏం సాధ్యం కావన్నమాట.
ముందుగా ప్రింటర్స్ డే, ప్రింటర్స్ పితామహుడు మన జోహానస్ గుటెన్బర్గ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రింటింగ్ యజమానులు, ప్రింటింగ్ ప్రెస్ యజమానులు, వర్కర్లందరికీ ఈ printing workers, printing day తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదికలు అలంకరించిన పెద్దలకు, వచ్చిన ప్రింటింగ్ ప్రెస్ యజమానులు, కార్మికులు, తోటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రస్తుతం మనము అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. దాంట్లో వర్కర్లకైతేనేమి, ఓనర్లకైతేనేమి ఈ సమస్యలు అయితే ఉన్నాయి. ఏం సమస్యలు అని చెప్పంటే, ఒక్కొక్క ఓనరు ఒక్కొక్క రకంగా మనకి ఆ రేట్లు తీసుకుంటున్నారు. దాని ద్వారా వాళ్ళు కూడా మనుగడ సాధించలేక, కార్మికులకు కూడా వాళ్ళు సరైన వృత్తి కల్పించలేకపోతున్నారు అని చెప్పి అనేది మేము పెద్ద సమస్యగా మారింది. కానీ నేను ఓనర్ కాకపోయినా కూడా ఆ విషయం నేను మాట్లాడకూడదు. కాకపోతే విషయం ఏమంటే, వర్కర్లకి ఓనర్లే కదా మనకి ముందు నడిపించేది అనే విషయము మీ ముందు తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా రేట్లు కరెక్ట్గా అందరూ ఒక తాటిపై ఉండి సరైన నిర్ణయం తీసుకొని ఆ రేట్లు అనేటివి కొనసాగించినట్టయితే వర్కర్లకి న్యాయం జరిగినట్టు ఉంటుంది, మనము బతికినట్టు ఉంటుంది. కానీ కర్ణాటకలో మనకి తెలిసినది ఏమంటే, ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి, షాపుల రేట్లు పెరిగినాయి, వర్కర్లకు జీతాలు అవన్నీ మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ వాళ్ళు భరించడం కూడా చాలా బాధాకరం అయిపోతుంది. ఏ కరెంటు బిల్లులు ఎంతంటే అంత వస్తున్నాయి. కాబట్టి మనము ఇప్పుడు గ్రహించి అప్డేట్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఈ సందర్భంగా.
ఎక్కడ పోతారో ఎక్కడ లేదో జారిపోతారేమో అని మనం ఏదో తక్కువగా చేసుకుంటున్నాము. కానీ ఒకటి మనం రేట్ ఏమో బాడుగలు కానీ వర్కర్ జీతాలు కానీ ఈ నెల రేపు నెల, రేపు నెల మళ్ళీ నెల ఇచ్చుకుంటూ అట్లా లేట్ చేసుకుంటూ ఇదవుతారు. దానివల్ల నేనేం చెప్తానంటే మనందరికీ మిత్రులకు, శ్రేయోభిలాషులకి మనల్ని కలిసి ఒక ఐక్యతగా ఉండి రేట్ల విషయంలో కానీ అన్ని విషయంలో కానీ కొంచెం మెయింటైన్ చేసుకొని బాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వేదిక పైన పెద్దలకు, మన వర్కర్స్కి, ఓనర్లకి అందరికీ మన వర్కర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రింటర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వేదిక అందించిన పెద్దలకు అందరికీ నా నమస్కారం.
మిత్రులందరికీ ప్రింటర్స్ డే శుభాకాంక్షలు.
దగ్గర పెట్టుకున్నా, దగ్గర దగ్గర.
మిత్రులందరికీ ప్రింటర్స్ డే శుభాకాంక్షలు.
మాది మూకాంబికా ప్రింటింగ్ ప్రెస్. మన రాలేకపోవడానికి కారణం వల్ల నేను వచ్చాను. ప్రింటర్స్ అందరూ కలిసి అందరూ ఒకటేలాగా రేటు మాట్లాడుకొని చేసుకుంటే బాగుంటుంది. కాంపిటీషన్ మీద ఒకరు తగ్గించడం, కమలానగర్లో తక్కువ వేస్తున్నారు మీరు ఎక్కువ వేస్తున్నారు అని మాట్లాడుతూ ఉంటారు. అదొకటి కొంచెం చూసుకుంటే సరిపోతుంది. అదొకటి నా సలహా. Thank you.
Minimum జీతాలు మన దాంట్లో మినిమం శాలరీ లేకపోతాం మన వర్కర్లకి. ఎందుకంటే మనం మంచి రేట్లు ఇవ్వలేకపోతున్నాం. ఒక 20 ఏళ్ళ కిందట ఏం రేటు ఉన్నా ఇప్పుడు ఇంకా దానికన్నా ఒక 1000 రూపాయలు 10 రూపాయలు తక్కువ ఉన్నా కానీ ఎక్కువ పెరగడంలా. అది అందరూ ఆలోచన చేసుకొని అందరూ బాగుండాలా, వర్కర్లు బాగుండాలి, మనం బాగుండాలంటే మనం రేట్లు దండిగేస్తే కొత్తగా వస్తారు, వాళ్ళ జీతాలు మంచి జీతాలు ఇవ్వగలుగుతాం. కొత్తగా మన దాంట్లో చేయడానికి బాగుంటుంది. కొత్త వర్కర్లు వస్తారు. మనం రావడం స్టార్టింగ్ వాళ్ళకి 5,000 6,000 జీతాలు అంటే ఎవరు రావడం లే. వచ్చే 5,000 6,000 జీతాలు ఎవరు రారు, పని చేసుకోలేదు, వాళ్ళకి జరగదు. అది వాళ్ళ డైలీ మెయింటెనెన్సే ఇప్పుడు సరిపోతుంది మనం ఇచ్చేది. వాళ్ళ కుటుంబం అంతా జరగాలంటే మినిమం 15,000 ఉండాలి కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి ఇంకా పెరగాల. అంటే అన్నప్పుడు మనం మంచి రేట్లు వేసుకుంటే మనం వేయగలుగుతాం, వాళ్ళు వేయగలుగుతాం. మనం 5 10 రూపాయలు 10 రూపాయలు 5 రూపాయలు వేసుకున్నామంటే వాళ్ళకి ఏం చేయలేం, మనం ఏం చేసుకోలేం. కాబట్టి అందరు చూసుకొని అందరు ఆలోచన చేసుకొని అందరం రేట్లు ఒక ఇదిగా ఉంటే బాగుంటుంది. కావాలా అట్లా తోడుండి ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఒకరికి నువ్వు 5 మంది చేసుకుంటే వర్కౌట్ అవుతుంది. 10 లక్షల వరకు 5 కోటి రూపాయల వరకు ఉందనుకోండి, నువ్వు 5 లక్షలు వేసుకుంటారు, ఇంకోటి 10 లక్షలు వేస్తారు. అటు షేర్ చేసుకుంటే మన అసోసియేషన్ తరపున ఇంకొక ఫర్మ్ తరపున చేసుకుంటే బాగుంటుంది. కానీ అప్పుడు ఎవరు ముందు రావడంలా, వాడు ఎక్కువ తీసుకుంటారా, మనలో మనకి యూనిటీ లేదు. మనలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో మనకి యూనిటీ లేదు. మనం పొద్దున 10 గంటలకు మీటింగ్ అన్నాము, మాకు ఎవరు చెప్పలేదు అంటే ఎవరు చెప్తారు? అది అందరి ప్రోగ్రామ్ ఇది, అది మనది అనుకుని చేసుకోవాలా. ఇది మా ఇంటిది కాదు, భాస్కర్ అనేది ఎవరిది కాదు, ఇది మనది అనుకుని రావాలి చేసుకోవాలా. నాకు ప్రెసిడెంట్ కావాలా, ఎవరు ప్రెసిడెంట్ చేయాలా, అవి చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కాంట్రవర్సీ చేస్తున్నారు నన్ను అనవసరంగా. నన్ను అడిగితే అనంతపూర్కి అసోసియేషన్ అవసరం లేదనిపిస్తాను.
కానీ అన్న పెద్ద సమస్య ఎవరికి ఏమీ లేకుండా పోతుంది. వాళ్ళు అక్కడ వాళ్ళు బాగుపడలేదు, మనము బాగుపడలేదు. ఊరికే మనం బడ్జెట్ తీసుకొని పోయి బాడుగులకి కరెంటు బిల్లులకి పేపర్ మాటలు పెడుతున్నాం అంతే.
మధ్యలో కస్టమర్లు బిల్డింగ్ ఓనర్ బాగుపడుతున్నారు.
అది ఇప్పుడు మనమే అడిగినాం అనుకోండి, అన్న ఏంది కానీ తక్కువ వేస్తాను అంటే మా బామ్మ మనం ఏం చెప్తాం చెప్పండి.
ఓనర్ బాగుపడుతున్నారు.
అదన్నా మెయిన్ ఏమంటే అందరూ మాట్లాడేసుకొని ఒకే రేటు ఒకే దాని మీద ఉంటే మనం బాగుపడగలమన్నా, లేకుంటే ఇంకా సొంత బాలు కూడా కట్టుకోలేకున్న పరిస్థితి వస్తుంది. అది.
లేదంటే నాలాగా ఇంక నేను కూడా కనుమరుగైపోతా. స్త్రీ పిండంగా లేదు. ఇంకా మిషన్లో పోలేనివి కవర్లు మాత్రమే నేను వేస్తాను. ఇప్పుడు ఆ తక్కువ షాప్ మాత్రమే కమలానగర్లో ఉండేది. నాకు రారు, ఎవరు రారు నాకు, ఎందుకంటే నేనే హైయెస్ట్ చేసేది 2 రూపాయలు నేను సేవింగ్ చేసేది. ఎవరు రారు నా దగ్గరికి. అట్లా అయిపోయిన పరిస్థితి. మీరు కూడా ఉండాలనుకుంటే కమలానగర్లో బాడీ కట్టుకొని ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు, ఓనర్లు, వర్కర్లు అందరూ నిలబడాలనుకుంటే కమలానగర్లో మనము ఈ రేటు ఫాలో కావాల్సిందే తప్పదు. అశోక్ చెప్పినట్టు 3 రూపాయలు అన్నారు కదా, వేసుకోండి, 3 లేకపోతే 2.5 వేసుకోండి. దానికి మీరు పోతే జిరాక్స్ తీసుకుంటున్నారా? కొత్త జిరాక్స్ తీసుకుంటే మనం 3 రూపాయలు తీసుకుంటున్నారు. మనం ఉన్నామా? లేదు.
అందరికీ ప్రింటింగ్ డే శుభాకాంక్షలు. ప్రతి ఒక్కసారి ప్రింటింగ్ డే అందరూ చేస్తున్నారు, కానీ పూలమాల వేసేసి వెళ్ళిపోతారు భోజనాలు చేసి. ఇప్పుడు ఎంచుకోవడం అంటే ఇట్లా అని కాదు, మళ్ళీ ఆఫ్సైడ్ గురించి చిన్న మాట. ప్రతి ఒక్కరు ఏ ఒక్క మిషన్ రిపేర్ వచ్చినా కూడా బెంగళూరు నుంచి రావాలా, అక్కడి నుంచి రావాలని చెప్తారు. ఏదో ఒక మనిషిని మన అనంతపురంలోనే పెట్టేసి ఇంత జీతం ఇస్తే ఏ ప్రింటింగ్ ప్రెస్ కొంచెం ఇబ్బంది వచ్చినా కూడా ఆయనకు ఫోన్ చేస్తే కొంచెం సర్వీస్ చేస్తారని నా ఆలోచన. టెక్నీషియన్ పెట్టేసి నెలకి ఇంత జీతం ఇచ్చేసి ప్రింటింగ్ ప్రెస్ తరఫున అందరూ పనిచేసే వాళ్ళ నుంచి ఓనర్ల వరకు ప్రతి నెల ఎవ్రీ వన్ ఎంతో అంత ఓనర్ ఒక 500, ఓనర్ ఒక 1000 రూపాయలు, వర్కర్ ఒక 500 ఇస్తే ప్రింటింగ్ ప్రెస్ నెక్స్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేయడానికి కొంతమంది సహకరించుంటారు, దీని ఖర్చు, భోజనాల ఖర్చు అంతా. ఇట్లా కాకుండా ప్రతి ఒక్కరు ఇంత అనేసి ఆ భోజనానికి అందరికి సరిపోతుంది. కుటుంబస్తులు ఎవరైనా వచ్చి ఇట్లే ప్రింటింగ్ ప్రెస్ పెట్టేసి ఆ రోజు వాళ్ళకి ఎంత అమౌంట్ ఇస్తే వాళ్ళు చెప్పుకుంటారు, ఆయన పని చేయడానికి ఏం లేదు, ఏదో ప్రింటింగ్ ప్రెస్లో మనకు సహకరించినారు, వాళ్ళు అమౌంట్ ఇచ్చినారు అని.
2019లో ఇది ప్రారంభమైనట్టుగా ఇంతవరకు నాయకులు చాలా ఘనంగా దీన్ని నడిపించినారు. మేము చాలా ఆనందంతో అందరము ఇన్ని 40 ఏళ్ళుగా ఎవరూ చేయలేనంటే కార్యక్రమాలు ఈ 5 ఏళ్ళు వాళ్ళు చేసినారు. ఒకేసారి మార్పు రావాలని మేము కోరుకుంటుంటే సాధ్యం కాదు, రోజు రోజుకి మార్పు రావాలి. కానీ వాళ్ళు ఎంత ఘనంగా తయారు చేసినారో దాన్ని కొనసాగించాలి. వాళ్ళని విమర్శించొద్దండి, వాళ్ళు చాలా మంచిగా చేసినారు. 40 ఏళ్ళు ఏ ఓనరు ఏ నాయకుడు చేయనంత అభివృద్ధి చేసినారు, వాళ్ళు గొప్ప పనులు చేసినారు. అందుకే వచ్చే నాయకులు కూడా వాళ్ళు కార్మికుల పట్ల ఒక సదాభిప్రాయం కలిగి ఉండాలని కోరుకుంటారు. కనీసము మర్యాదపూర్వకంగా, కనీస మర్యాద, ఎక్కువ మర్యాదకు కనీస మర్యాదకు వాళ్ళని ఆహ్వానించాల్సి ఉంటుంది. అది జరగడం లేదు. ఇంతవరకు నన్ను కూడా ఈరోజు పిలిచలేదు. మా ఓనర్ ఫోన్ చేస్తే నేను వచ్చినాను. నాకు ఎక్కడ మీటింగు, ఏ మీటింగు అని కూడా వాళ్ళు కనీసం చెప్పాలి కదా, చెప్పలే. అట్లా ఉండకుండా ప్రతి ఒక్కరిని గౌరవించండి, ప్రతి ఒక్కరిని పిలిచండి, అప్పుడు అందరూ వస్తారు. అదే మీరందరూ ఎంత నమ్మకము, భక్తి, గౌరవము నాయకుల మీద ఉంటుందో మీరిచ్చే పవరే వాళ్ళకి అన్నిటికీ పవరు.
చిల్లర మిగిలింది అమౌంట్. ఈ సంవత్సరం ఎవరితో కూడా ఒక రూపాయి కూడా చందా రూపంగా కానీ ఈ ఫంక్షన్ రూపంగా కానీ ఎవరి దగ్గర తీసుకోలేదు. ఉన్న అమౌంట్లో ఈరోజు ఎంత ఖర్చు అయింది ఏమి అదంతా బ్యాలెన్స్ అమౌంట్ అంతా కొత్త కమిటీకి అందజేయడం జరుగుతుంది. Thank you. మరి అందులోకి తీసుకోవద్దని మనవి చేసుకుంటున్నాను. నేను కానీ భాస్కర్ అన్న కానీ ఇంట్లో ఖచ్చితంగా వారికి సహకారం అందిస్తాము. కానీ ఆ కమిటీలోకి మమ్మల్ని తీసుకోవద్దని ఇప్పుడే కోరుతున్నాను.
ఒక్కరికి కొంత ఏదైనా సేవ చేసుకునే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నాకు సహకరించిన మా మిత్రులకి, తర్వాత వర్కర్ కార్మికుల మిత్రులకి, ఏదైనా ఒక ఆలోచన ద్వారా మమ్మల్ని ప్రేరణ చేసి ఎంతో కొంత ఇతోధికంగా వర్కర్లకు సహాయం చేయగలిగినానంటే మీ అందరి సహకారమే. కాబట్టి మీకు మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ thank you, thank you very much.
ప్రింటర్స్ అధినేత రంగా అన్నకి ఈరోజు సన్మానం చేస్తున్నాం. వారికి సన్మానం చేయాల్సిందిగా పర్సనాలిటీ కాబట్టి సురేష్ గారిని ఒకసారిగా మనం గౌరవించుకుందాం.